Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్టీ టేస్టీ పులావ్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సరికొత్తగా అంటే కొత్త ప్రాసెస్లో చేస్తున్నాము. ఈ రెసిపీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు హోటల్స్లో తినే బిర్యానీ పులావ్లు అన్నింటికంటే the best అని చెప్పొచ్చు. ఈ కార్తీక మాసంలో అయితే పిక్నిక్స్ పెట్టుకుంటే ఈ రెసిపీని అస్సలు మిస్ చేయకండి, భలే రుచిగా ఉంటుంది. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక కళాయి కానీ ఏదైనా బౌల్ తీసుకోండి. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటున్నారో అదే కప్పుతో ఒక కప్పున్నర వరకు నీళ్ళను తీసుకోండి. ఈ నీటిలోనే ఒక వెల్లుల్లిపాయను వేసుకోండి. నేను తీసుకునే క్వాంటిటీకి ఒక వెల్లుల్లిపాయ సరిపోతుంది. అలాగే ఒక చిన్న ఇంచు అల్లం ముక్కను కూడా వేసుకోండి. ఒక ఉల్లిపాయని సన్నగా కోసేసి వేసుకోండి. అలాగే ఇందులో అయితే ఒక స్పూన్ వరకు ధనియాలను వేసుకోండి. అలాగే ఈ ధనియాలు అయితే కనుక ఒక స్పూను లేదా స్పూనున్నర వరకు వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. ఈ ధనియాలు వేసుకున్నాక ఇందులోనే హోల్ గరం మసాలా మీ ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, లవంగా, అలాగే జీలకర్ర, దాల్చిన చెక్క, ఏలకలు, ఇంకా మీ దీంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవన్నింటినీ వేసేసుకోవచ్చు. అలాగే ఇందులో సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. కొత్తిమీర, పుదీనా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఇక్కడ ఒక్క కొత్తిమీరను మాత్రమే వాడాను. ఇలా వేసుకున్నాక ఈ వాటర్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఈ వాటర్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాక ఒకసారి స్టవ్ వెలిగించుకోండి. స్టవ్ వెలిగించుకొని వీటిని బాగా మరిగించుకోండి కలుపుకుంటూ. ఇలా మొత్తం ఈ ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి వచ్చేంత వరకు మరిగించుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా వాటర్ మరిగినాక ఈ ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి వచ్చినాక వీటిని అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా స్ట్రెయిన్ చేసుకోండి, వడపెట్టేసుకోండి. దేంతోనైనా వడపెట్టేసుకొని ఆ ఒక్క వాటర్ మాత్రమే మనకి ఉండాలి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక ఒక మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 2 తీసుకోండి, పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న వాటిని వేడి వేడి ఆయిల్లో వేసేసి ఇలా బ్రౌన్ ఆనియన్స్ లాగా అయితే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని ఈ ఆనియన్స్ అన్నింటినీ పక్కకు తీసేయండి. ఇలా మంచి కలర్ రావాలండి. ఈ బ్రౌన్ ఆనియన్స్ కూడా ఈ పులావ్కి మంచి రుచిని అనేది ఇస్తుంది కాబట్టి ఇలా వేయించి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అయితే అదే ఆయిల్లో ఒక స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. అలాగే ఒక 2 బంగాళదుంపలను అయితే కాస్త పెద్ద పెద్ద సైజు ముక్కల్లో అయితే కట్ చేసుకోండి, నేను వీడియోలో చూపించిన విధంగా. ఇలా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకొని వీటిని కాసేపు ఫ్రై చేసుకోండి. మూత పెట్టేసి ఇలా కాసేపు అయిన తర్వాత చూస్తున్నారా మంచి కలర్ వచ్చింది కదా. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో కచ్చా కచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి.
ఒక స్పూన్ వరకు వేసుకున్నాక వీటిని కూడా మంచిగా రోస్ట్ చేసుకోండి. ఇది ఫ్రై అయినప్పుడు భలే రుచిగా ఉంటుందండి. అలాగే ఒక స్పూన్ వరకు అయితే పచ్చిమిర్చిని దంచేసి వేసుకోండి. నేను ఒక 2 పచ్చిమిర్చిని అయితే దంచేసి వేసుకున్నాను. వాటిని కూడా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాని కాస్త పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకొని వాటిని వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఇలా కాసేపు కుక్ అయినాక ఇప్పుడు ఇక్కడ మనం వాటర్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాం కదా, ఈ వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్ అయితే ఇక్కడ వేసుకోండి. వేసుకొని సాల్ట్ అంతా కలుపుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టేసి కుక్ చేసుకుంటే ఆ టమాటా అనేది మెత్తబడుతుందండి. కాసేపటికి చూస్తే టమాటా మెత్తపడింది. మరీ మెత్తగా మ్యాష్ అయిపోవలసిన అవసరం లేదు. ఇలా మొత్తం ఉడికిపోయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ అయితే కొన్నింటిని వేసుకోండి. అన్నింటిని వేసుకోవద్దు, కొన్నింటిని వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ బ్రౌన్ ఆనియన్స్ వేయటం వల్ల ఫ్లేవర్ అయితే భలే రుచిగా ఉంటుందండి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం మరిగించుకున్న వాటర్ని అయితే వేసేయండి. నేను స్ట్రెయిన్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఆ వాటర్ని వేసేసి ఒకసారి మరొకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఇలాగా మరిగించుకోండి. ఇలా మరుగుతున్నప్పుడు నేను ఒక కప్పు బాస్మతి రైస్ని అయితే ఒక గంట పాటు నానబెట్టుకున్నానండి. ఇక్కడ బాస్మతి రైస్తోనే చేయాల్సిన అవసరం లేదు, ఏ నార్మల్ రైస్ అయినా కానీ. కాకపోతే నానబెట్టుకొని చేసుకుంటే విడివిడిగా భలే రుచిగా వస్తుందండి. ఇలా బాస్మతి రైస్ని కూడా వేసేసినాక ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ కానీ, లేదంటే బిర్యానీ మసాలా ఉంటే బిర్యానీ మసాలాని కానీ వేసుకొని పైనుంచి కాస్త అంత కొత్తిమీర తరుగును వేసేసి మూత పెట్టేసి ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో ఇలా ఉడికించుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడే ఒక హాఫ్ లెమన్ అయితే పిండేసుకోండి. పిండేసి మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని కుక్ చేసుకోండి. ఇంచుమించుగా ఒక 85% అయితే కుక్ అయిపోయింది. ఇలా కుక్ అయినప్పుడు మనం అయితే ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి బ్రౌన్ ఆనియన్స్, ఆ బ్రౌన్ ఆనియన్స్ని మొత్తాన్ని వేసేయండి. పైనుంచి వేసేసి పైనుంచి కాస్తంత కొత్తిమీర తరుగు, అలాగే ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక పైనుంచి ఒక స్పూన్ వరకు నెయ్యిని కానీ లేదంటే బటర్ని కానీ వేసుకోండి. వేసేసి ఇంకా కావాలి అనుకుంటే పైనుంచి కాస్తంత చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ వేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా 5 మినిట్స్ తర్వాత చూస్తే మంచిగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇలా కుక్ అయిన దాన్ని ఒకసారి బాగా కలిపేసి సర్వ్ చేసుకోండి. రైతా కానీ ఏమీ అవసరం ఉండదండి, మంచి ఫ్లేవర్తో భలే రుచిగా ఉంటుంది. మీరైతే ఈ కార్తీక మాసంలో పిక్నిక్స్ కానీ లేదంటే మీ పిల్లలకు లంచ్ బాక్స్ కానీ ట్రై చేయండి. Ready to eat. Thank you for watching. Please do subscribe.